అనేకసార్లు ప్రశ్న, మొట్టమొదటి ప్రశ్న ఆదామును దేవుడు అడిగాడు, ఆదాము ఆదామా నువ్వు ఎక్కడ? దేవునికి తెలియదా? ఆదాము ఎక్కడో దేవునికి తెలియదా? ఆదాము ఏం చేశాడో దేవునికి తెలియదా? యెహోవా దేవునికి తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఆదాము స్పందించాలని. అదో ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ రాస్తారు, కొంతమంది క్వశ్చన్ మార్క్ వస్తాయి. క్వశ్చన్ సెట్ చేసిన టీచర్కి తెలుసు, ఆ ఆన్సర్ తెలుసు, కానీ క్వశ్చన్ ఇచ్చారు ఎందుకు? మీరు ఆన్సర్ చేయాలని. మీరు సరిగ్గా ఆన్సర్ చేస్తేనే పాస్ అవుతారు అనమాట. అదు అనేకసార్లు కొంతమంది తిక్క ప్రశ్నలు చేస్తూ ఉంటారు, తిక్క జవాబాలు రాస్తూ ఉంటారు. ఇదెందుకు? యేసుప్రభు ఎక్కడ జన్మించాడు? యేసుప్రభు అమెరికా దేశస్తుడు దేవుడు కదా, ఇశ్రాయేల్ దేశస్తుడు దేవుడు కదా. నో, యేసు ప్రభు వారు సర్వలోకానికి దేవుడు, సర్వ మానవాళికి దేవుడు. అందుకనే యోహాను సువార్త మూడు పదహారులో ఉంది, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ఈ లోకములో అంటే లోకములో ఉన్న ప్రతి వారు, క్రైస్తవులు, క్రైస్తవేతరులు, యేసు ప్రభుని తెలిసిన వారు, తెలుసుకొనని వారు గురించి కూడా ఆయన మరణించారు. ఆదామును అడిగాడు యెహోవా దేవుడు, ఆదామా నువ్వెక్కడా? ఆదాము చెప్పాడు, ప్రభువా నేను ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఉన్నాను ప్రభువా, చేయకూడని పని నేను చేశాను. ఆదామును అడిగిన దేవుడు యాకోబుని అడిగాడు, యాకోబు యాకోబు నీ పేరేమయ్యా? తెలియదా? అడుగుతున్నాను ప్రశ్న. యెహోవా దేవుడికి తెలియదా? తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే యాకోబుని సృజించిన దేవుడు, యాకోబుని ఎరిగిన దేవుడు పేరు తెలియదా? ఎందుకు ఆ యెహోవా దేవుడు యాకోబుని అడిగాడు అనగా, యాకోబు మాట్లాడాలని, యాకోబు స్పందించాలని. యాకోబు స్పందిస్తున్నాడు, ప్రభువా నా పేరు యాకోబు నాయన, యాకోబు నాయన, తల్లిని మోసం చే తండ్రిని మోసం చే సోదరుని మోసం చేశాను, మోసగాడిని ప్రభువా, నేను మోసగాడిని అని ఒప్పుకుంటున్నాడు. అప్పుడు యెహోవా దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవునామానికి స్తోత్రం కలుగును కాక. యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు. హల్లెలూయా. నువ్వు ఒప్పుకున్నట్లయితే నువ్వు ఎవరివో నీకు తెలుసు, దేవుడికి కూడా తెలుసు, కానీ నీ నోరులో, అందుకనే నీ హృదయంలో నువ్వు నమ్మి నోరుతో ఒప్పుకున్నట్లయితే, if you believe in your heart and confess with your mouth that Jesus Christ died for your sins and rose again on the third day, you'll be saved. అనగా హృదయంలో నమ్మి నోరుతో ఒప్పుకొని యేసు ప్రభు వారు నీ పాపముల గురించి మరణించి మూడో దినాన్ని లేచారు, ఆయన దేవుడు రక్తంలో రక్షణ ఉందని నువ్వు నమ్మి ఒప్పుకున్నట్లయితే నువ్వు రక్షింపబడతావు. It is very simple. అనేకసార్లు ప్రభువారు మనల్ని అడుగుతూ ఉంటారు ప్రశ్న, ఆ ప్రశ్నకు మనం సరైన జవాబు ఇవ్వాలి. జకయాని అడిగిన దేవుడు, కయ్యేన్ని అడిగిన దేవుడు, కయ్యేన్ని అడిగి నీ సోదరుడు ఎక్కడా కాదు. అనేక సార్లు ఎలైజాని అడిగిన దేవుడు ఎక్కడున్నావు? బద్రీ వృక్షం కింద కూర్చున్న ఎలైజాని అడిగిన దేవుడు. మోషేని అడిగాడు, మోషే మోషే నీ చేతిలో ఏముంది మోషే? దేవునికి తెలీదా? దేవుడు నిన్ను ప్రశ్న అడుగుతున్నాడు, ఎక్కడున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? దేవుని పిలుపుకి నువ్వు విధేయత చూపిస్తున్నావా? లేకపోతే దేవునికి దగ్గరికి రావాల్సిన నీవు దేవుని దగ్గర నుంచి పరిగెడుతున్నావా? యెహోవా దేవుడు యోనాతో మాట్లాడాడు. యోనా యోనా నువ్వు లేచి నినవే పట్టణానికి వెళ్ళి వారికి సువార్త చెప్పయ్యా అని యెహోవా దేవుడు చెప్పాడు. చెప్పిన వెంటనే మనం ఏం చేయాలి? సేవకు రండి అంటే సేవకు రావాలి. నీ పేరేమయ్యా అంటే మన పేరు చెప్పాలి. మనం ఎక్కడున్నామని దేవుడు అడిగితే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో, ఎక్కడున్నామో, ఏం చేస్తున్నామో దేవునికి చెప్పాలి. ప్రశ్నకు జవాబు రావాలి. ప్రశ్నకు జవాబు రావాలి. మన పిల్లలకి మనం ఏదన్నా పని చెప్తే వాళ్ళు స్పందించి ఆ పని చేయాలి. దేవుడు నాకు పని అప్పచెప్పాడు, సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించుము, నశించుల ఆత్మలకు నువ్వు రక్షణ సువార్త చెప్పు, చెరసాలలో ఉన్న వారికి రక్షణ సువార్త, కృపా సువార్త వారికి చెప్పు, స్పందించు, కనపడిన వారందరికీ నువ్వు రక్షణ సువార్త చెప్పని నన్ను సంపూర్ణ సేవకు ఇరవై ఏడు సంవత్సరాల ముందు సంపూర్ణ సేవకు ప్రభు వారు పిలిచారు.